ఆర్టీఏ కార్యాలయంపై దాడికి కేశినేని నాని అండ్ గ్యాంగ్ చేసిన దాడి వైసీపీకి బాగా కలిసొచ్చింది. నిన్న మొన్నటి వరకు అధికారులపై రౌడీయిజం చేస్తున్నాడని jagan దుమ్మెత్తి పోసిన పసుపు వర్గాలు ఈ దాడితో నివ్వెరపోయారు. దాంతో డిఫెన్స్లో పడిపోయిన టీడీపీ అర్జెంటుగా నష్ట నివారణ చర్యల్లోకి దిగేసింది. అందుకే చకచకా పాములు కదిపారు. jagan కూడా సంగతి ముందే తెలిసి చంద్రబాబు ఈ సంఘటనతో భయపడిపోయారని వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో టీడీపీ అరాచకాన్ని ఎక్కడ ఎండగడతారోనని భయంతో చంద్రబాబు తమ ఎంపీ ఎమ్మెల్యేలతో ఐఏఎస్ అధికారులు సారీ చెప్పించడాన్ని వైసీపీ ఎమ్మెల్యేలు పుష్ప శ్రీవాణి విమర్శించారు. అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద ఆమె మాట్లాడుతూ విజయవాడ నగరం నడిబొడ్డు టీడీపీ నేత అధికారి బాలసుబ్రహ్మణ్యంపై దాడికి తెగబడడాన్ని ఖండిస్తూ విజయవాడ నగరాన్ని చంద్రబాబు రౌడీ రాజ్యంగా మారుస్తున్నారని ధ్వజమెత్తారు. ఎంఆర్ఓ వనజాక్షిపై టీడీపీ ఎమ్మెల్యే చింతమనేని దాడి చేస్తే స్వయాన ముఖ్యమంత్రి మీడియేటర్గా వ్యవహరించారని ఆరోపించారు. సీఎం గతంలో ఎంఆర్ఓ వనజాక్షి సంఘటనకు నీరుగార్చారని దుయ్యబట్టారు. మహిళా ప్రభుత్వం ఏ విధంగా రక్షణ కల్పిస్తుందో అర్థం చేసుకోవాలన్నారు. చెంప చెల్లుమనిపించినా సారీ సార్ అంటే సరిపోతుందా అని ఎద్దేవా చేశారు. ఆ అధికారి మనోభావాలు ఎంత దెబ్బతిన్నాయో, వారి ఫ్యామిలీ ఎంత బాధపడి ఉంటుందో ప్రభుత్వం ఆలోచించదా అని ధ్వజమెత్తారు. మొత్తానికి సైలెంట్గా ఉండే పుష్ప శ్రీవాణి కూడా టీడీపీపై ఫైర్ అవుతుంది.